చేపల్లో ఎన్నో రకాలు ఉంటాయి. బంగారు తీగ, రవ్వ, కొరమిన ఇలా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. పోషకాలతో కూడిన చేపలను ఆహారంలో చేర్చుకుంటూ ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. చేపల ధరలు కేజీ వాటి కేజీకి వాటి రకం. చేపల్లో ఎన్నో రకాలు ఉంటాయి. బంగారు తీగ, రవ్వ, కొరమీన ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. పోషకాలతో కూడిన చేపలను ఆహారంలో చేర్చుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. చేపల ధరలు కేజీకి వాటి రక రకాలను బట్టి వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. చేపల్లో ఖరీదైన రకాలు కూడా ఉంటాయి. మీరంతా పులస చేపల గురించి వినే ఉంటారు. గోదావరి నదిలో అరుదుగా లభ్యమయ్యే ఈ పులస చేపల ధర కేజీ వేలల్లో ఉంటుంది. ఈ పులస చేపల మాదిరిగానే బంగ్లాదేశ్ దేశంలో హిల్స్ చేపలు ఫేమస్. బంగ్లాదేశ్లోని పద్మా నదిలో దొరికే చేపలు కాబట్టి వీటికి పద్మ పులస అనే పేరు వచ్చింది. ప్రపంచంలోని దాదాపు డెబ్బై శాతం హిల్సాలు బంగ్లాదేశ్లోనే ఉత్పత్తి అవుతాయి. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో దొరికే hilsa చేపలను భారత్కు ఎగుమతి చేసేందుకు అక్కడి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇంతకీ ఈ hilsa చేపల ప్రత్యేకత ఏమిటి? ఈ సమయంలో భారత్కు ఎందుకు ఎగుమతి చేస్తున్నారు? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. బంగ్లాదేశ్ ప్రభుత్వం hilsa చేపల ఎగుమతిపై నిషేధాన్ని ఎత్తివేసింది. త్వరలో మూడు వేల టన్నుల hilsa చేపలను భారతదేశానికి ఎగుమతి చేసేందుకు అక్కడి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రెండు వేల పన్నెండులో తీస్తా నది నీటి భాగస్వామ్యం ఒప్పందంపై భారత్కు బంగ్లాకు మధ్య విభేదాలు తలెత్తడంతో ఈ చేపల ఎగుమతిపై నిషేధం విధించింది. అరుదుగా దొరికే చేపలు కావడంతో స్మగ్లింగ్ ఎక్కువైపోయింది. దీంతో రెండు వేల ఇరవై రెండులో బంగ్లాదేశ్ ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తివేసింది. ఇటీవల షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన విషయం తెలిసిందే. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఏడాది భారతదేశానికి hilsa చేపల ఎగుమతిపై నిషేధం విధించింది. ఇక ఇప్పుడు ఈ ఆ నిషేధాన్ని ఎత్తివేసింది. మరి ఈ hilsa చేపలను భారత్కు ఎప్పుడు ఎందుకు ఎగుమతి చేస్తారనే సందేహం కలగొచ్చు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో దేవీ నవరాత్రులను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ వేడుకల్లో hilsa చేపలను దుర్గామాతకు నైవేద్యంగా కూడా సమర్పిస్తారు. పోషకాలతో కూడిన రుచికరంగా ఉండడం బెంగాల్ ప్రజల వంట చేసుకునే తింటుంటారు. ఈ కారణంతో బంగ్లాదేశ్ భారత్కు hilsa చేపలను ఎగుమతి చేస్తుంది. బెంగాలీల అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటైన దుర్గా పూజ సమయంలో hilsa చేపలకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. కిలో hilsa ధర దాదాపు వెయ్యి రూపాయలు ఉంటుంది. దేవీ నవరాత్రుల్లో hilsa చేపలు ఖచ్చితంగా ఉండాల్సిందే అంటున్నారు బెంగాలీలు.